బాలాలీలా వినోదిన్యై నమః. శ్రీమాత్రే నమః. సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి సమర్పిస్తున్న శ్రీ Bala Tripura Sundari Devi Charitra కార్యక్రమంలో మొదటి ఎపిసోడ్ ఇప్పుడు చూడబోతున్నాము. ఒకప్పుడు భండు అనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి విశుక్రుడు అనే రాక్షసుడు సహాయకుడిగా ఉండేవాడు. శుక్రము అంటే వీర్యం. విశుక్రుడు బ్రహ్మదేవుని నుంచి అన్ని జీవుల వీర్యాన్ని ఆకర్షించి వారిని నిర్వీర్యులుగా మార్చేవాడు. వీర్యమే సృష్టికి ధైర్యానికి మూలం. అట్టి వీర్యము తగ్గిపోవడం వలన జీవులు పరాధీనులయ్యారు. భండాసురుడి పక్కన ఉన్న ఇతర మంత్రులు అంతే. వారంతా కూడా ఇలాంటి దుష్టచర్యల్లో భాగస్వాములే. వారు చేసే దుష్కార్యాల వలన బ్రహ్మాండం బలహీనమైపోయింది. దాన్ని రక్షించేవారు ఎవరూ లేకుండా పోయారు. ఈ లోకముల ఉత్పత్తికి చతుర్ముఖ బ్రహ్మ, పాలనకు శ్రీ మహావిష్ణువు, సంహారమునకు శివుడు బాధ్యులు. భండు మరియు వారి పరివారం యొక్క దుశ్చర్యలకు జగత్తంతా ప్రభావితమయ్యింది. విష్ణుమూర్తి వారి పనులకి భయపడి వైకుంఠము నుండి బయటకు రావట్లేదు. వైకుంఠంలో మాత్రం శ్రీ మహావిష్ణువుదే శాసనం. వైకుంఠమునకు వెళ్తే విష్ణువు ఏమి చేస్తాడో, ఊరికే ఆయనతో ఎందుకులే పెట్టుకోవడమని ఈ రాక్షసులు కూడా ఆ లోకమునకు వెళ్ళరు. ఇదిలా ఉండగా నారద మహాముని ఒకనాడు వైకుంఠమునకు వెళ్ళారు. తన లోకానికి వచ్చిన వారిని తగు రీతిన సన్మానించడం వారి అలవాటు. అట్లా విష్ణుదేవుడు నారద మహర్షిని సన్మానిస్తూ లోకం ఎలా ఉన్నదని అడిగారు. దానికి నారదుడు శ్రీ మహావిష్ణువు నొచ్చుకోకుండా వారిని పొగుడుతూనే, లోకము నిర్వీర్యముగా ఉన్నది, మీకు తెలియదా స్వామి అనే అర్థం వచ్చేలా మాట్లాడారు. శ్రీ మహావిష్ణువు తెలియందేమిటి, ఎప్పుడు ఈ ప్రస్తావన వస్తుందా అని ఎదురుచూస్తున్న శ్రీ మహావిష్ణువు నారదునితో, నీకు ఒక కల్పమును ఇస్తాను, దాని ప్రకారము హిమాలయం మీద ఒక అగ్నిగుండమును ఏర్పరిచి దేవతల చేత యజ్ఞమును చేయించు అని చెప్పారు. కల్పము అంటే దేవతలకు ధర్మానికి సంబంధించిన ఉపాసనను, దాని క్రమమును మనకు తెలియజేసే ఒక పద్ధతి.
దానికి నారదుడు భయపడి, స్వామి, నన్ను ఇందులో నియమించవద్దు. నేను ఇన్నాళ్ళు రాక్షసులకి అనుకూలముగా ఉన్నట్లు నటిస్తూ దేవతలను ఇంకా బాధ పెట్టమని చెప్తూ కాలమును గడుపుతున్నాను. నేను దేవతలతో యజ్ఞము చేస్తున్నానని తెలిస్తే రాక్షస సంఘమంతా నన్ను చంపి తినదా అని భయపడ్డారు. దానికి విష్ణు భగవానుడు, నీవు భయపడవద్దు, యజ్ఞో రక్షతి రక్షితః అన్న వాక్యము కలదు. నీకు దాని అర్థము తెలుసు కదా. మనము జాగ్రత్తగా యజ్ఞమునకు లోపము లేకుండా యజ్ఞాన్ని నిర్వర్తిస్తుంటే ఆ యజ్ఞమే మనకు ఏ బాధ లేకుండా కాపాడుతుంది. కావున ఈ గొప్ప యజ్ఞాన్ని చేయుటకు పూనుకొని వెళ్ళు. జీవరాశులందరిలోనూ మునుపటి వీర్యము మరలా చూడగలుగుతాము. నేను పైన పరామర్శిస్తూ కనిపెట్టుకుని ఉంటాను అని చెప్పి నారదుని పంపించి వేశారు. దేవతలు ఏ విధముగా యజ్ఞం నిర్వహించారు, తరువాత ఏం జరిగింది అన్న విషయాలను మరొక ఎపిసోడ్ ద్వారా తెలుసుకుందాము. బాలాలీలా వినోదిన్యై నమః. శ్రీమాత్రే నమః.